హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టేస్టీ స్వీట్ రెసిపీని ఈ వీడియోలో చూపించబోతున్నానండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసే ముందు వీడియో లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పాలు పోసుకోవాలి. ఒక కప్పు పాలు పోసిన తర్వాత అదే కప్పుతో ఒక 2 కప్పుల వరకు నీళ్లను కూడా పోసుకోవాలండి. మీరు కావాలి అనుకుంటే పూర్తిగా నీళ్లతో కూడా తయారు చేసుకోవచ్చు, లేదనుకుంటే పూర్తిగా పాలతో అయినా కానీ చేసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు పాలకి 2 కప్పులు నీళ్ళని పోసానండి. ఒక వంతు అయ్యేంత వరకు ఈ పాలని మరగనివ్వాలండి. పాలు మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు సూజీ రవ్వను తీసుకోవాలండి. ఉప్మా రవ్వ అంటారు కదండి, అలాగే బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఈ పాలల్లో ఈ సూజీ రవ్వని కొంచెం కొంచెంగా పోసుకుంటూ గరిటతో ఈ విధంగా కలపాలండి. రవ్వ అంతా కూడా ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుతూ ఉంటే ఉండలనేవి పట్టకుండా చక్కగా మనకి పిండి అనేది బాగా కలుస్తుందండి. ఇలా సూజీ రవ్వని ఒక కప్పు వేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా గరిటతో ఈ విధంగా కలుపుతూ ఉంటే ఎక్కడ కూడా ఉండలనేవి రాకుండా చక్కగా ఈ పిండి అంతా కూడా పాలల్లో బాగా కలుస్తుందండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలండి. పిండి అంతా కూడా కొద్ది కొద్దిగా దగ్గర పడుతుంది కదా, ఇలా దగ్గర పడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యిని వేసుకుని ఈ పిండి ముద్దనంతా కూడా కలుపుతూ ఉంటే ప్యాన్కి అతుక్కోకుండా పిండి ముద్ద అంతా కూడా చాలా బాగా వస్తుందండి. ఈ పిండి ముద్దను కలపడంలోనే ఉంటుందండి. చక్కగా స్మూత్గా అందంగా రావాలి అంటే ఈ పిండిని చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఉండలు అనేవి లేకుండా సాఫ్ట్గా ఈ పిండిని అంతా కూడా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. ఈ ప్యాన్కి అతుక్కోకుండా ఉండేంత వరకు కూడా పిండి ముద్దను కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత స్టవ్ పైన వేరొక కడాయి పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే పాలు పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ని కూడా తీసుకోవాలండి. షుగర్ని తీసుకుని వేసిన తర్వాత అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళను కూడా పోసుకుని స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా నీళ్ళల్లో షుగర్ అంతా కూడా కలిసేంత వరకు గరిటతో కలుపుతూ ఉండాలండి. షుగర్ అంతా కూడా ఈ నీళ్ళలో కలిసిన తర్వాత మనకి ఇక్కడ ఒక 2 మరుగుల వరకు వస్తే సరిపోతుందండి. 2 మరుగులు వచ్చిన తర్వాత కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. ఒకసారి గరిటతో అంతా కూడా బాగా కలిపేసుకుందామండి. ఈ షుగర్ సిరము మనకి ఎలా రెడీ అవ్వాలి అంటే మనకి పాకం అయితే రావాల్సిన అవసరం లేదండి. ఇలా చేత్తో పట్టుకున్నట్టయితే కొంచెం వేళల్లో జిగురుగాను కొంచెం మందంగా ఉన్నట్టుగా ఉంటే సరిపోతుందండి.
అలా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ సిరంనైతే పక్కన పెట్టుకుందాము. మనం ఆల్రెడీ రవ్వనైతే ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇలా గోరువెచ్చగా అయిన రవ్వలో పాల పొడిని వేసుకోవాలండి. మీ దగ్గర పాలపొడి లేకపోతే 1 టేబుల్ స్పూను గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకోవచ్చండి. మిల్క్ పౌడర్ ఈజీగానే దొరుకుతుందండి. ఈ పిండి ముద్దలో మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా చేత్తో ఈ విధంగా కలిపేసుకుందామండి. పిండి ముద్దనంతా కూడా ఒక 5 నిమిషాల పాటు ఇలా మసాజ్ చేయాలండి. ఇలా మసాజ్ చేస్తే పిండి ముద్ద అంతా కూడా చాలా స్మూత్గా అవుతుందండి. ఇలా రౌండ్గా క్రాక్స్ ఏమీ లేకుండా పిండి ముద్దని ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేద్దామండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల ఏంటంటే పిండి ముద్ద గట్టిగా అవ్వకుండా ఉంటుందండి. ఇలా అప్లై చేసేసిన తర్వాత కోవాల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. మన చేతికి కొద్దిగా నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ ఈ విధంగా అప్లై చేసిన తర్వాత చేతిలోకి కొంచెం పిండి ముద్దను తీసుకుని రౌండ్గా చేసిన తర్వాత ఇలా అరిచేతిలో వేసుకుని కోవా కింద తయారు చేసుకోవాలండి. రౌండ్గా ఈ విధంగా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకోండి. మరీ పల్చగా కాకుండా అలాగని మరీ మందంగా కాకుండా ఈ విధంగా ఒత్తుకోండి. చక్కగా మనకి కోవాలాగా అయితే వస్తాయండి. ఒకవేళ చేతితో చేయడానికి కొంచెం కష్టంగా అనిపిస్తే బాటిల్కి మూతలు ఉంటాయి కదండి, ఇలా బాటిల్ మూత చిన్నగా ఉండేవి తీసుకుని ఆ మూతకి ఆయిల్ అప్లై చేసి ఇలా కొంచెం పిండి ముద్దను తీసుకుని ఇలా రౌండ్గా ఒత్తిన తర్వాత ఇలా బాటిల్ మూతలో వేసుకుని కొంచెం గట్టిగా ఒత్తినట్టయితే ఈ కోవాలు క్రాక్స్ అనేవి లేకుండా చక్కగా రౌండ్గా చాలా అందంగా వస్తాయండి. చూడండి, చాలా సింపుల్గా మనకి కోవా అయితే రెడీ అయిపోయింది కదా. పిండి ముద్దనంతా కూడా ఇదే విధంగా తయారు చేసుకోండి. ఈ కోవాలు చేసేటప్పుడు కోవాలకి క్రాక్స్ అనేవి రాకూడదండి. చాలా స్మూత్గా ఈ విధంగా చేసుకోండి. అన్నిటినీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని పోసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఆల్రెడీ ముందుగా తయారు చేసి పెట్టుకున్న కోవాల్ని బాగా వేడైన ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఆయిల్ అంతా వేడైన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. ఒకవేళ మీరు హైలో పెట్టి వేపినట్టయితే ఈ కోవాలు విడిపోయి అంత బాగా రావండి. గరిటతో కొద్ది కొద్దిగా ఆయిల్ పోస్తూ బాగా ఆయిల్లో వేగనివ్వాలండి. ఒకవైపు వేగిన తర్వాత మరలా రెండో వైపు తిప్పుకుంటూ చక్కగా అన్నిటిని కూడా ఆయిల్లో వేయించాలండి. విడిపోకుండా ఉండాలి అంటే కనుక ఒకవైపు ఫ్రై అయిన తర్వాతే రెండో వైపు తిప్పుకోవాలి. మొత్తం అన్నీ కూడా చక్కగా మంచి గోల్డ్ షేడ్ వచ్చేంత వరకు ఈ కోవాల్ని వేయించాలండి. ఇలా వేగిన వీటిల్ని ఒక్కొక్కటిగా గరిటెతో తీసుకుంటూ టిష్యూ పేపర్ పెట్టుకుని టిష్యూ పేపర్ పైన వేసుకోవాలండి. టిష్యూ పేపర్ పెట్టుకుంటే దీంట్లో ఏమైనా ఆయిల్ ఉంటే కనుక పేపర్ పీల్ చేసుకుంటుందండి. ఇలా మొత్తం అన్నిటినీ కూడా ఈ పేపర్ పైకి తీసేసుకుందామండి. ఇవన్నీ కూడా వేయించేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత షుగర్ సిరం అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ సిరంని స్టవ్ పైన పెట్టుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఈ సిరము కొద్దిగా వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కోవాల్ని ఒక్కొక్కటిగా ఈ సిరంలో వేసుకోవాలండి. ఈ సిరంలో వేసుకుంటే కోవాలన్నీ కూడా ఈ షుగర్ సిరం పీల్చుకుని అన్నీ కూడా చాలా స్మూత్గా తీయగా ఉంటాయండి. ఇలా కోవాలన్నింటినీ కూడా ఈ సిరంలో వేసుకుని ఇలా గరిటతో ఒత్తుతున్నట్టయితే ఈ సిరం అంతా కూడా లోపల వరకు వెళ్ళి అన్నీ కూడా చాలా తీయగా స్మూత్గా ఉంటాయండి. కొద్దిసేపు ఈ సిరంలో ఉంచిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఒక ప్లేట్లోకి వేసుకుందామండి. ఎక్కడ కూడా విడిపోకుండా అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయండి. ఇదే విధంగా మొత్తం అన్నిటినీ కూడా ఈ షుగర్ సిరంలో వేసుకుని ఇలా ఒత్తుకుంటూ ఉంటే చక్కగా పాకం అంతా కూడా వీటికి బాగా పట్టి చాలా తీయగా స్మూత్గా ఉంటాయండి. చాలా బాగా వచ్చినాయండి, మంచి కలర్తో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇలా తయారు చేసుకుని తింటే కనుక చాలా బాగుంటాయండి. ఇవి నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయండి, అంత స్మూత్గా ఉంటాయి. ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ చాలా ఇష్టంగా తింటారు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.